ఆ పైన కొద్దిగా పసుపు సమర్పించండి. అక్షతలు వేయండి. పుష్పం కట్టండి. ఒక అరటిపండు బాయ్, ఇదిగో. అరటిపండు.
ఉన్నాయండి.
ఏ అటుగుచ్చురా. స్పీకర్ పక్కన.
అమ్మమ్మ బ్రైట్నెస్ ఇప్పుడు వచ్చింది.
దీపస్తుత మహాలక్ష్మీదేవ్యే నమః.
అమ్మ లేకమ్మా.
షోడశోపచార పూజార్థే సంభవిత సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి.
ఏ ఉండు మోక్షిత,
దీపం చూసి దండం పెట్టుకోండి. చెప్పండి, దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపో సర్వ తమోపహో దీపేన సాధ్యతే సర్వో దీప నమోస్తుతే.
ఉండు ఒక నిమిషం. నీ బాల్ కావాలి ఆడుకోలే ఒకసారి ఆగు. ఆంటీని ఫోటో తీసి ఉంచుకో, అప్పుడు ఇస్తాను.
దీపమహాలక్ష్మీదేవి నమః. నమస్కారాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు పుష్పం చేతిలో
గంట సేపు చేస్తున్నావు మరి.
చూడు ఎలా వస్తుంది నీ వల్ల.
పట్టుకోండి. యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయః సంసరణః పుంసాహం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం తస్తేషాం పరాభవః తేషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః.
చెయ్యి ఎందుకు? శ్రీరామ్ నేను తీస్తాను.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
తాత ఇచ్చాడు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే.
చెత్తదాకా ఎత్తును నేను నీకన్నా బాగానే చేస్తాను. అమ్మమ్మ నీకు
మీ ఇష్టదేవతని, గృహదేవతని, కులదేవతని, గ్రామదేవతని మనసులో తలుచుకోండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, సచీపురందరాభ్యా నమః, అరుంధతే వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, మైత్రేయీ కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞవల్క్య గురుచరణారవిందాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, గ్రామదేవతాయై నమః, ఆచార్య దేవతాభ్యో నమః, మాతా పితృభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః శుభముహూర్తోస్తు. అక్షతల పుష్పాలు కళ్ళకద్దుకుని పసుపు నాయకుడి దగ్గర సమర్పించేయండి. మీ ముందు పెట్టుకోండి, దీపారాధన ముందు దగ్గర. అది
మోక్షి మోక్షి
అయం ముహూర్తః శుభముహూర్తాస్తు.
కెమెరా. కెమెరామెన్ లాగా వెళ్ళిపోతున్నాం అందులోకి. మోక్షిత వాళ్ళ తీయి మోక్షిత.
లేకపోతే నువ్వు నుంచుని చోట పెట్టు. పెట్టారమ్మా, ఆచమనం చేయండి. హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ
అమ్మ అమ్మ
పూజ చేసుకున్నాం చూడమంటావేంటి మోక్షిత?
నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పృథ్వీత్యస్యామేన పృష్ఠ ఋషిః కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగః. భూమికి నమస్కారం చేసుకోండి. పృథ్వీ త్వయః ధృతా లోకాదేవి విష్ణుహృతా త్వం చ ధారయ మాం దేవి పవిత్రం గురుజాసనం ప్రణవస్య బ్రహ్మర్షి పరమాత్మ దేవతా దేవి గాయత్రి సర్వేషాం ప్రాణాయామే వినియోగ.
మొక్కది వీడియో అయ్యేదాకా మొక్క కూడా అది.
రెండు అక్షతలు తీసుకోండి, కళ్ళకద్దుకోండి, వాసన చూడండి. మీ ధర్మపత్ని గారి కడ చేతుల పక్కకి వెనక్కి వేసేయండి. ప్రాణాయామం చేయండి. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపిహిట్యం పాపనాశనం ప్రాణాయామం సంప్రోక్తో ఋషిభిః పరికల్పితం ఆపోజ్యోతేన సామృతం బ్రహ్మభూర్భువస్వరం. మమానుగ్రహ నమస్కారం చేసుకోండి. రెండు అక్షంతల పుష్పం చేత్తో పట్టుకోండి. యజమానస్య ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శ్రావణే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే ఆగ్నేయ కోణే ఆంధ్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరానాం మధ్యే శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పంచమ్యాం తిథౌ వాసరాः భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పరమశివగోత్రః విఘ్నహర్త మహాగణపతిర్దేవతాముద్దిశ్య మహాగణపతిర్దేవతా ప్రీత్యర్థం నిర్గుణ నిరంజన నిర్వికల్పన రహమయ రాఖ్యాత పంచారుషయ్య ప్రవరహన్విత పరమశివగోత్రః విఘ్నహర్త సిద్ధి వినాయక దేవతాముద్దిశ్య సిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతాః గోత్రాః యజమానస్య గోత్రాః అభోనస్య గోత్రాః ప్రసాదనామధేయः అభోనస్య గోత్రోద్భవస్య ప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేతస్య ధనలక్ష్మీనామ్యాः అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం కుమారస్య కుమార్యాः
అభవన్స్ ప్రసాద్. Dhana Lakshmi. యువదుర్గ నాగకుమార్. యువదుర్గ నాగకుమార్.
యువదుర్గా నాగకుమారనామ్దిశ్య ఆయుర్వర్చ యశోబలాభివృద్ధ్యర్థం మౌనికానామ్యాः ఆయుర్వర్చ యశోబలాభివృద్ధ్యర్థం
మౌనిక. నీకు చెప్తామా?
కులమంచుల గోత్రం శివశంకర వరప్రసాద్.
కులమంజల గోత్రోద్భవస్య శివశంకరవరప్రసాదనామ్దిశ్య జయమాధురీనామ్యాः మోక్షితానామ్యాः పవనగణ శ్రీరామ్ నామధేయస్య కనకదుర్గానామ్యాः పెరవళ్ళ గోత్రోద్భవస్య సత్యబాబునామ్దేశ్య కనకానామ్యాः స్వామినామ్దేశ్య అమృతలక్ష్మీనామ్యాः సహ కుటుంబానాం చెప్పండి.
జయమాధురి. మోక్షిత. పవనగణ శ్రీరామ్. కనకదుర్గ. పెరుమల్ల గోత్రం. సత్యబాబు. కనక. స్వామి. అమృతలక్ష్మి.
అస్మాకం సహ కుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం సపుత్రికానాం సప్తద్వీప వసుంధర పర్యంతం స్థితానాం సమస్త జీవరాశి సహిత బ్రాహ్మణాది సర్వ వర్ణానాం నానా గోత్రానాం నానా నామధేయానాం సహ కుటుంబ.
కుటుంబాన.